కొవ్వూరు పట్టణ ప్రజలకు నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మనకి ట్యాక్స్ కలెక్షన్లో కొవ్వూరు సెకండ్ ప్లేస్లో ఉంది అని అంటే ఇదంతా మీ సహకారం, మీ అందరూ మాకు అందించినటువంటి సహకారం వల్ల మన కొవ్వూరు పట్టణం సెకండ్ ప్లేస్కి వచ్చింది. దానికి సంబంధించి మన మున్సిపల్ కమిషనర్ గారు కృషి, అలానే ఆర్ఐ గారు, దానికి సంబంధించి సచివాలయం సిబ్బంది అందరూ కూడా మీ మీ ఇంట్లోకి వచ్చి ట్యాక్స్ కలెక్షన్కి వచ్చినప్పుడు మీరు వారితో సహకరించి చక్కగా పన్నులని సకాలంలో చెల్లించి మాతో సహకరించినందుకు మరి ఒకసారి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. దానికి గాను మనకి అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక మెమెంటో ఇచ్చి, మనకు ఒక సర్టిఫికెట్ ఇచ్చి, నగదు బహుమతినిచ్చి కమిషనర్ గారిని సత్కరించడం జరిగింది. ఇది నిజంగా చాలా సంతోషించవలసిన విషయం ఏంటంటే ప్రజలందరూ కూడా మున్సిపాలిటీతో అనుసంధానమై వెళ్తున్నారు అని చెప్పుకోవడానికి ఒక నాంది అన్నట్టుగా ఇది మనకి అందరూ మీ అందరూ మా వెన్నంటే ఉండి ఇవన్నీ మాకు రావడానికి ఉన్నారు అని అంటే మా వెన్నంటే మీరు ఉన్నారు కాబట్టి ఇవన్నీ మేము చేసుకోగలుగుతున్నాము అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ తెలుసుకోవాలి అని ఇక మీదట కూడా మాకు ఇంకా సహకరించండి. మన కొవ్వూరు ప్రథమ స్థానంలో ఉండడానికి మరి సంవత్సరం ఇప్పుడు 24-25 సంవత్సరానికి సెకండ్ ప్లేస్ వచ్చిందంటే నెక్స్ట్ సంవత్సరం ఫస్ట్ ప్లేస్ రావడానికి మనం అందరం మీ వంతు మీ కృషి చేస్తే మా వంతు మేము కృషి చేస్తాము. అందరము కలిసిమెలిసి పనిచేసుకుంటే మన కొవ్వూరు పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా కొవ్వూరు పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే ఈ యొక్క మెమెంటో తెచ్చినటువంటి మా కమిషనర్ గారికి కంగ్రాచులేషన్స్ అండి. అలానే సిబ్బందికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Kovvur పురపాలక సంఘ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. 24-25 సంవత్సరాల కాలానికి గాను ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్స్లో కొవ్వూరు రాష్ట్రంలోనే ద్వితీయ స్థానంలో నిలిచి ఉన్నందుకు గాను మా గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, సిడిఎంఏ గారు నిన్న కమిషనర్స్ వర్క్షాప్లో కొవ్వూరు పురపాలక సంఘం తరపున కమిషనర్ గారు నన్ను సత్కరించడం జరిగింది. దానికి గాను ఈ మెమోంటో, సర్టిఫికేట్, క్యాష్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. దీని వలన మా మీద ఇంకా గురుతుల్యమైన బాధ్యతను పెట్టడం జరిగింది. ఎందుకంటే కొవ్వూరు పట్టణం ఎప్పుడూ కూడా కలెక్షన్స్లో నెంబర్ 1గా ఉండేది. 2014, 2019 సంవత్సరం 5 సంవత్సరాల కాలంలో ఇక్కడ నేను పనిచేసినప్పుడు తదుపరి మరి కారణాలు ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటన్నది తెలియదు కానీ అది అలా డిక్రీజ్ అయిపోతూ వచ్చింది. మళ్ళీ మేము గత సంవత్సరం ఇక్కడికి సెప్టెంబర్లో ఛార్జ్ తీసుకున్న తర్వాత పరిస్థితిని సమీక్షించడం, ఇదే సిబ్బంది గత 4 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నారు శానిటరీ అడ్మిన్ సెక్రటరీలు. అదే సిబ్బందిని మళ్ళీ మోటివేట్ చేసుకుంటూ గౌరవ కౌన్సిల్ వారి ప్రోద్బలంతో గౌరవ ఎమ్మెల్యే గారు కూడా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం కలెక్షన్స్లో పూర్ అవడం వల్ల రావాల్సిన 15 ఫైనాన్స్ అమౌంట్స్ ఈ కొవ్వూరు పురపాలక సంఘ నిధులకి జమ కాలేదు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలందరి యొక్క తోడ్పాటు సహకారంతో ఇక్కడ ఒక మంచి పద్ధతి ఆలోచన ఉంది. ప్రజలకి ఎప్పుడూ కూడా పన్నుల విషయంలో చెల్లించడంలో ఎప్పుడూ ముందుంటారు. కానీ గత 5 సంవత్సరాల్లో అది గాడి తప్పింది. ఆ గాడిని మళ్ళీ తీసుకొచ్చి జాగ్రత్తగా తీసుకురావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రజలకు, మా గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ, చైర్మన్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి. ఎందుకంటే ఎప్పుడు మా వెన్నంటే ఉండుతూ ఎక్కడా కూడా ఆ పన్ను కట్టించుకోవద్దని కానీ ఇది కానీ ఎవరన్నా వెళ్ళినా కూడా మీరు చెల్లించాలి తప్పదు, పురపాలక సంఘం ముందుకు పోవాలంటే కట్టాలి అని చెప్పే మాకు సహకరిస్తూ వచ్చారు. అలాగే ప్రజలు కూడా కడుతూ వచ్చారు. ఇంకా కొంచెం బాకీ ఉండిపోయింది. దాన్ని కూడా ఈ నెలాఖరు వరకు మనకి పురపాలక సంఘ అధికారులు అందరూ కూడా మనకి వెసులుబాటు ఇచ్చారు. ఏదైతే పాత బాకీలు చెల్లించాల్సిన వాళ్ళు 50% వడ్డీ రాయితీతో చెల్లించవచ్చని. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా పుర ప్రజలు ఉపయోగించుకొని ఈ సెకండ్ ప్లేస్ నుంచి మనం ఫస్ట్ ప్లేస్ వెళ్ళడానికి తోడ్పాటు చేయవలసిందిగా, తదనుగుణంగా కొవ్వూరు పట్టణాన్ని మనం అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి ఫైనాన్షియల్గా మంచి పొజిషన్లో ఉండడానికి కూడా సహకరించవలసిందిగా ప్రజలకు తెలియజేస్తూ, నాకు ఈ టాస్క్లో ముఖ్యంగా నాకు సపోర్ట్ చేసిన మా రెవెన్యూ ఆఫీసరు మేనేజర్ గారు సాయిబాబు గారికి, అలాగే మా రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్యామ్కి, మా వార్డ్ అడ్మిన్ సెక్రటరీస్ అందరూ, ఎందుకంటే ఈ టీం అంతా లేకపోతే మేము సహకరించే దానికి అవకాశం లేదు. ఇదంతా టీమ్ ఎఫర్ట్. ఈ టీమ్ ఎఫర్ట్ చక్కగా ఒక ఫ్యామిలీ లాగా మేము చేసుకోగలిగాం. ప్రతి ఒక్కరూ వాళ్ళకి ఇచ్చిన నిర్దేశాలను చక్కగా ఫుల్ఫిల్ చేసి మనకి కలెక్షన్స్లో సెకండ్ ప్లేస్ రావడానికి చేసినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కొవ్వూరు పట్టణ ప్రజలకు, మా గౌరవ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్స్కి, మా కౌన్సిల్ సభ్యులకి, అలాగే ఫైనల్గా మా ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.